Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఈ క్రైమ్ ప్రపంచంలో ఒక్కొక్కసారి చిత్ర విచిత్రమైన నేరాలు ఘోరాలు జరుగుతుంటాయి. క్రైమ్ చేయడానికి లేదా మోసం చేయడానికి మనుషులు ఎన్నుకున్న మార్గాలు చూసి నవ్వాలో, ఎడవాలో, ఆశ్చర్యపోవాలో, బాధపడాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు నేను చెప్తున్న కథలో ఒక వ్యక్తి ఎంచుకున్న ఆలోచన చూసి మీకు నవ్వాలో, ఎడవాలో, బాధపడాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది. ఈ నిజమైన సంఘటన ఢిల్లీలో జరిగింది. ఢిల్లీకి దగ్గరలో గురుముఖేశ్వర్ దగ్గర బ్రిడ్జ్ ఘాట్ అని ఒక శ్మశాన వాటిక ఉంది. మనకందరికీ తెలిసిందే, మన దేశంలో పుణ్యక్షేత్రాలలో లేదా పుణ్యస్థానాలలో, ఉదాహరణకి కాశీ లాంటి పుణ్యక్షేత్రంలో చనిపోయిన వారి దాన సంస్కారాలు, అంత్యక్రియలు నిర్వహిస్తే చనిపోయిన వారి ఆత్మ శాంతిస్తుంది, పుణ్యం దొరుకుతుందని అక్కడ ఎంతోమంది ప్రతినిత్యం దేశం నలుమూలల నుంచి కాశీకి వెళ్ళి అంత్యక్రియలు, దాన సంస్కారాలు అవి నిర్వహిస్తూ ఉంటారు. ఇలాంటి పుణ్యక్షేత్రాలు మన దేశంలో ఎన్నో ఉన్నాయి. అలాంటి వాటిల్లో ఈ ఢిల్లీకి దగ్గరలో ఉన్న గురుముఖేశ్వర్ దగ్గర ఉన్న బ్రిడ్జ్ ఘాట్ దగ్గర ఉన్న శ్మశాన వాటిక ఒకటి. ఇక్కడ కూడా ప్రతిరోజు ఎంతోమంది వచ్చి వాళ్ళ వాళ్ళ బంధువులు చనిపోయినా అక్కడ అంత్యక్రియలు అవి నిర్వహిస్తూ ఉంటారు. మొన్న అంటే ఇరవై ఏడవ తారీఖు నలుగురు యువకులు I twenty కారులో వచ్చారు. మరి ఈ శ్మశాన వాటికలో అంత్యక్రియలు, దాన సంస్కారాలు అవి నిర్వహించాలంటే చితిని పేర్చడానికి కట్టెలు, దానం చేయడానికి నెయ్యి, పూజా సామాగ్రి, అలాగే ఒక పండితుడు లేదా పురోహితుడు వీళ్ళు అవసరం ఉంటుంది. వీటినన్నింటినీ కూడా ఈ శ్మశాన వాటిక నిర్వాహకులే అరేంజ్ చేస్తారు. ఈ నలుగురు యువకులు I twenty కారులో వచ్చారు. వచ్చి ఈ శ్మశాన వాటికలో చితిని పేర్చడానికి కట్టెలు కొన్నారు, నెయ్యి కొన్నారు, ఆ తర్వాత పూజా సామాగ్రి అదంతా కొన్నారు. దానికి సంబంధించిన రిసిప్టు, రసీదులు ఇవన్నీ తీసుకున్నారు. కానీ విచిత్రంగా ఈ నలుగురు యువకులే చితిని తయారు చేశారు, చితిని పేర్చారు, ఆ తర్వాత పాడెను కూడా తయారు చేశారు. ఇదంతా ఆ శ్మశాన వాటికి కాటి కాపరి వింతగా ఆశ్చర్యంగా చూస్తున్నాడు. ఇదేంటి, ఇవన్నీ మేం కదా తయారు చేయాల్సింది, కానీ మా అవసరం లేకుండానే వీళ్ళే ఇవన్నీ తయారు చేసుకుంటున్నారని వింతగా ఆశ్చర్యంగా చూస్తున్నాడు. మిగతా కొంతమంది అక్కడ వాళ్ళ వాళ్ళ బంధువులకు సంబంధించిన దాన సంస్కారాలు అవన్నీ జరుగుతున్నాయి. వాళ్ళు కూడా ఈ నలుగురు మీద దృష్టి పడింది. వాళ్ళు కూడా వింతగా ఈ నలుగురు యువకుల్ని చూస్తున్నారు. ఇదేంటి, వీళ్ళే చితిని అది తయారు చేసుకుంటున్నారు, పాడనేది తయారు చేసుకుంటున్నారని వింతగా చూస్తున్నారు. ఈ లోపల ఈ నలుగురు యువకులు I twenty car దగ్గరికి పాడె తీసుకుని వెళ్ళారు. ఆ పాడె మీద కారులో నుంచి డెడ్ బాడీని తీసి పాడె మీద పడుకోబెట్టారు. ఆ నలుగురు యువకులు పాడెని మోసుకుంటూ చితి దగ్గరికి వస్తున్నారు. అప్పుడే కాటి కాపరి ఆ పాడె దగ్గరికి వెళ్ళి నేను కూడా పాడెని మోస్తానని అడిగాడు. ఈ నలుగురు యువకులు కంగారు పడి, అబ్బిబ్బే అవసరం లేదంటే, అదేంటయ్యా అలా అంటారు, నేను కూడా పాడెను నా భుజాన మోస్తే నాకు కూడా పుణ్యం వస్తుంది అని అడగడంతో ఆ నలుగురు యువకులు చేసేదేం లేక సరే అన్నారు. కాటి కాపరి పాడెని తన భుజం మీదకి ఎత్తుకున్నాడు.
ఒక్కసారిగా ఎందుకో షాక్ తిన్నాడు. ఎందుకంటే ఆ పాడే చాలా తేలిగ్గా ఉంది. జనరల్గా డెడ్ బాడీ పాడె మీద ఉంటే నలభై యాభై అరవై కేజీలు ఉంటుంది. కానీ విచిత్రంగా ఈ పాడే రెండు మూడు కేజీల కంటే బరువు ఎక్కువగా లేదు. ఇదేంటి ఇలా ఉందని కాటికాపరి ఆశ్చర్యపోయాడు. సరే, మోసుకుంటూ చితి దగ్గరికి తీసుకొచ్చారు. చితిపైన ఆ డెడ్ బాడీని పడుకోబెట్టారు. ఈ కాటికాపరి ఆ నలుగురు యువకులతో, ఇదేందయ్యా మీరు నలుగురే ఈ చితిని ఏర్పాటు చేసుకున్నారు, తయారు చేసుకున్నారు, పాడెని తయారు చేసుకున్నారు, మమ్మల్ని అసలు హెల్ప్ అడగట్లేదు. కనీసం ఒక పూజారినో లేక పండితుడినో పురోహితుడినో ఏర్పాటు చేసుకోండి, సంస్కృతి సాంప్రదాయం ప్రకారం దాన సంస్కారాలు అంత్యక్రియలు ఇవన్నీ జరుగుతాయంటే అబ్బబ్బే మాకు అవన్నీ అవసరం లేదు, మాకు అర్జెంటుగా మేము వెళ్ళిపోవాలని చెప్తే ఈ కాటికాపరికి ఎందుకు అనుమానం వచ్చింది, ఇదేంటి వీళ్ళు ఈ విధంగా చెప్తున్నారని. సరే ఒకసారి ఆ డెడ్ బాడీ మొహం నేను చూడాలి చూపించండి అంటే ఈ నలుగురు యువకులు మళ్ళీ కంగారు పడిపోయి అభివృద్ధి చూడడానికి వీల్లేదు. ఎందుకని అడిగితే, మేము ఈ డెడ్ బాడీని డైరెక్ట్గా హాస్పిటల్ నుంచి తీసుకొస్తున్నాము, ఇప్పటికే డీకంపోజ్ అయిపోయింది, మొహం చూడబుల్గా లేదు అని చెప్పేసరికి కాటికాపరి ఊహు సరే అని అనుకున్నాడు. కానీ కాటికాపరికి శ్మశాన వాటిక సిబ్బందికి ఎక్కడో అనుమానంగా ఉంది. అందుకే కాటికాపరి ఆ చితి చుట్టూ తచ్చాడడం మొదలుపెట్టాడు. ఈ లోపల ఈ నలుగురు యువకులు ఒకడు చితికి నిప్పంచడానికి రెడీ అవుతున్న టైంలో అనుకోకుండా బలంగా గాలి వీచింది. ఆ గాలికి ఈ డెడ్ బాడీ కాళ్ళ దగ్గర ఉన్న బట్ట కొద్దిగా తొలగింది. అది ఈ కాటికాపరి చూశాడు. ఒక్కసారిగా షాక్ తిన్నాడు. ఎందుకంటే అది మనిషి డెడ్ బాడీ కాలులా లేదు, ఒక బొమ్మలాగా ఉంది. దాంతో కాటికాపరి హడావిడిగా ఆ చితి దగ్గరికి వచ్చి ఈ నలుగురు యువకులు వారించే లోపల డెడ్ బాడీ పైన ఉన్న బట్టంతా తీసేశాడు. ఒక్కసారిగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ అందరూ, శ్మశాన వాటిక సిబ్బంది, కాటికాపరితో సహా అందరూ దిగ్భ్రాంతికి షాక్కి గురయ్యారు. ఎందుకంటే చితిపైన ఉన్నది మనిషి డెడ్ బాడీ కాదు, ఒక బొమ్మ. అరే ఏంద్రబై ఇది, ఒక బొమ్మకి దాన సంస్కారాలు అంత్యక్రియలు ఎందుకు నిర్వహిస్తున్నారు? జనరల్గా మనిషి చనిపోతే దాన సంస్కారాలు అంత్యక్రియలు నిర్వహిస్తారు, కానీ వీళ్ళదేంటి ఒక బొమ్మకి అంత్యక్రియలు దాన సంస్కారాలు నిర్వహిస్తున్నారు? ఇందులో మతలబేంటి, అసలు ఏం జరుగుతుంది ఏంటని చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఆ చితి దగ్గరికి వచ్చారు. చితిపైన ఉన్న బొమ్మని ఆశ్చర్యంగా వింతగా చూడడం మొదలుపెట్టారు. ఈ లోపల శ్మశాన వాటిక సిబ్బందిలో ఒకరు పోలీసులు సమాచారం అందించారు. పోలీసులు హుటాహుటిన శ్మశాన వాటిక దగ్గరికి చేరుకున్నారు. పోలీసులు కూడా చితిపైన ఉన్న బొమ్మను చూసి ఆశ్చర్యపోయారు. ఇదేంటి, జనరల్గా మనుషులకి దాన సంస్కారాలు అవి చేస్తారు, కానీ ఒక బొమ్మకి ఈ నలుగురు దాన సంస్కారాలు ఎందుకు నిర్వహిస్తున్నారు? ఇందులో ఏంటి మతలబు? పోనీ ఇందులో క్షుద్ర పూజల భాగమో అటువంటిదేమైనా ఉందా? లేకపోతే ఏమైనా హత్య చేసి ఈ విధంగా క్రైమ్ని దృష్టి మళ్లించడానికి మరో విధంగా ఏమైనా తయారు చేస్తున్నారా? ఇలా ఎన్నో అనుమానాలు. కానీ పోలీసులు వచ్చే టైంకి ఈ నలుగురు యువకుల్లో ఇద్దరు యువకులు పోలీసులు చూసి పారిపోయారు. ఈ ఇద్దరు కూడా పారిపోవడానికి ప్రయత్నిస్తుంటే శ్మశాన వాటిక సిబ్బంది, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇద్దరిని పట్టుకుని పోలీసులకు అప్పగించారు.
పోలీసులు అసలు కదేంట్రా, అసలు మీరు ఎందులో వచ్చారు, I twenty కార్లో వచ్చారు కదా అని ఆ ఇద్దరిని తీసుకుని I twenty car దగ్గరికి వెళ్ళి డిక్కీ ఓపెన్ చేస్తే అందులో ఇంకా రెండు బొమ్మలు కనిపించాయి. అది చూసి ఇంకా షాక్ అయ్యారు. ఇదేంటి, వీళ్ళు ఈ బొమ్మల్ని శ్మశాన వాటిక దగ్గరికి తీసుకురావడం ఏంటి, అంత్యక్రియలు నిర్వహించడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది, ఇందులో మతలబేంటి అని ఎన్నో అనుమానాలు, సందేహాలు. సరే, ఇవన్నీ వీళ్ళని అడిగి తీర్చుకుందామని పోలీసులు ఆ ఇద్దరిని, అరే అసలు జరిగిందేంటి, మీ మతలబేంటి, మీ ఆలోచన ఏంటి, ఏం జరిగిందో మర్యాదగా చెప్తారా లేదా అని తమదైన శైలిలో మర్యాదగా అడిగేసరికి ఆ ఇద్దరు యువకుల్లో ఒకడు జరిగిన కథంతా చెప్పాడు. అదేంటి అంటే, ఈ ఇద్దరు యువకుల్లో ఒకటి పేరు కమల్ సమాని. కమల్ సమాని తండ్రికి ఢిల్లీలోనే కరోల్ బాగ్లో ఒక షాప్ ఉంది. ఆ షాపుని కమల్ తండ్రి నిర్వహిస్తూ ఉండేవాడు. కమల్ కూడా అప్పుడప్పుడు వెళ్ళి ఆ షాపులో వెళ్ళి కూర్చుంటూ ఉండేవాడు. ఇదే షాపులో బీహార్కి చెందిన నీరజ్ పనిచేస్తూ ఉండేవాడు. నీరజ్ని చూడ్డానికి నీరజ్ తమ్ముడు అఖిలేష్ ఢిల్లీకి వచ్చాడు. అఖిలేష్ ఢిల్లీకి వచ్చిన తర్వాత నేను కూడా ఈ ఢిల్లీలోనే పనిచేసుకుంటాను, కానీ ఢిల్లీలో పనిచేసుకోవాలంటే నాకు ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇవి కావాలి, కానీ ఢిల్లీలో నాకు అడ్రస్ లేదు అని కమల్ తండ్రిని, సార్ నాకు ఆధార్ కార్డు, పాన్ కార్డు మీరు ఇప్పిస్తారా, కానీ నాకు మరి అడ్రస్ ప్రూఫ్ ఇవన్నీ ఏమీ లేదనంటే, నీకెందుకు, నువ్వేం కంగారు పడమాకు, అడ్రస్ ప్రూఫ్ కోసం మా ఇంటి అడ్రస్సే పెట్టి నువ్వు ఆధార్ కార్డుకి పాన్ కార్డుకి అప్లై చేయంటే అఖిలేష్ ఆధార్ కార్డుకి పాన్ కార్డుకి అప్లై చేశాడు. కానీ ఈ లోపలే దురదృష్టవశాత్తు కమల్ తండ్రి చనిపోయాడు. దాంతో బిజినెస్ కుంటుపడింది. ఇక్కడ ఈ కమల్కేమో షాపుని నిర్వహించడం రాదు, బిజినెస్ ఎలా చేయాలో ఏంటో రాదు. క్రమక్రమంగా నష్టాల్లో కూరుకుపోయాడు, అప్పుల్లో కూరుకుపోయాడు. దాంతో షాపు మూతపడింది. ఎప్పుడైతే షాప్ మూతపడిందో నీరజ్ కమల్తో, సార్ మరి షాపు మూతపడిపోయింది, నాకు పని లేదు, అందుకే నేను మళ్ళీ బీహార్ వెళ్ళిపోయి అక్కడ ఏదో పని చూసుకుంటానంటే కమల్ ఓకే అన్నాడు. ఇక్కడ నీరజ్ తమ్ముడు ఆల్రెడీ అఖిలేష్ బీహార్ వెళ్ళిపోయాడు. బీహార్ వెళ్ళిపోయాడు. ఇక్కడ కమలేష్ ఒంటరిగా మిగిలిపోయాడు. నెత్తిపైన అప్పుల భారం ఉంది. ఆ అప్పుల్ని తీర్చాలి. ఎలా తీర్చాలి, ఏంటి, ఏం చేద్దాం అని ఆలోచిస్తున్న టైంలో కమల్ దృష్టి తన ఇంట్లో ఉన్న అఖిలేష్ సంబంధించిన పాన్ కార్డు, ఆధార్ కార్డు మీద పడింది. ఎందుకంటే ఈ లోపలే పాన్ కార్డు, ఆధార్ కార్డు వచ్చేసాయి. కానీ అఖిలేష్ ఏమో బీహార్లో ఉన్నాడు. ఆ పాన్ కార్డు, ఆధార్ కార్డు చూసిన వెంటనే కమల్ మైండ్లో ఒక విచిత్రమైన ఆలోచన వచ్చింది. దాంతో Akhilesh Aadhaar card, PAN card సహాయంతో యాభై లక్షల రూపాయలకి ఒక ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నాడు. ప్రతి నెల ఆన్లైన్ ద్వారా ప్రీమియం ప్రీమియం చెల్లిస్తూ ఉండేవాడు. మరి ఈ ఇన్సూరెన్స్ పాలసీ యా డబ్బులు యాభై లక్షల రూపాయలు రావాలి అంటే అఖిలేష్ చనిపోవాలి. మరి అఖిలేష్ ఏమో బీహార్లో ఉన్నాడు. ఇక్కడ కమల్ ఏమో ఒక మంచి దొంగలాంటోడు, హార్డ్ కోర్ క్రిమినల్ కాదు. అఖిలేష్ చనిపోతేనే ఇన్సూరెన్స్ డబ్బులు యాభై లక్షల రూపాయలు వస్తాయి. కానీ ఎలా ఇప్పుడు అఖిలేష్నేమో చంపలేడు, హత్య చేయలేడు, ఒక మంచి దొంగలాంటోడు. అందుకని ఏం చేయాలా ఏం చేయాలని ఆలోచిస్తూ ఒకరోజు రోడ్డు మీద నడుస్తూ ఉంటే షాపులో ఉన్న బొమ్మలు కనిపించాయి. మనకు షోరూముల్లో ఎన్నో బొమ్మలు కనిపిస్తాయి. ఆ బొమ్మలకి సూటు, బూటు, ప్యాంటు, షర్టు, చీరలు ఇవన్నీ తొడిగి షోరూంలో పెడతారు. మనిషి హైట్లోనే ఉంటారు. ఆ బొమ్మలు చూసిన వెంటనే ఈ కమల్కి ఒక విచిత్రమైన ఆలోచన వచ్చింది. ఈ బొమ్మకే అఖిలేష్ పేరు మీద దాన సంస్కారాలు అవి నిర్వహిస్తే ఇన్సూరెన్స్ డబ్బులన్నీ వచ్చేస్తాయి. మరి దాన సంస్కారాలు ఇవన్నీ నిర్వహించాలంటే శ్మశాన వాటికలో నిర్వహించాలి. శ్మశాన వాటికలో నిర్వహించాలి అంటే కట్టెలు కొనాలి, చితిని పెంచడానికి నెయ్యి, పూజా సామాగ్రి ఇవన్నీ కొనాలి. ఇవన్నీ కొన్ని బొమ్మకి బట్టలవన్నీ తొడిగించి శ్మశాన వాటికి తీసుకెళ్ళి అక్కడ అంత్యక్రియలు అవన్నీ నిర్వహించేస్తే, ఈ కట్టెలు కొన్నప్పుడు, నెయ్యి కొన్నప్పుడు, పూజా సామాగ్రి ఇవన్నీ కొన్నప్పుడు శ్మశానకు వాటి వాళ్ళు ఒక రిసిప్టు, రసీదు ఇస్తారు. ఆ రిసిప్టు రసీదుని తీసుకెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లో ఇస్తే ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో డెత్ సర్టిఫికేట్ ఇస్తారు. ఆ డెత్ సర్టిఫికేట్ని ఈ శ్మశాన వాటిక వాళ్ళు ఇచ్చిన ఇన్స్ రసీదుని, రిసిప్ట్ని ఇన్సూరెన్స్ కంపెనీలో సబ్మిట్ చేస్తే డబ్బులు వచ్చేస్తాయి. ఎందుకంటే నామినీగా కమలే ఉన్నాడు కాబట్టి. సో ఇదంతా పగడ్బందీగా ప్లాన్ అదే ఆలోచించి అంతా బాగానే ఉంది, ఇందులో మనం ఎటువంటి హత్యలు చేయటం లేదని. మరి పాడని మొయ్యాలంటే నలుగురు మనుషులు కావాలి. ఆ నలుగురు అని ఒక పాట కూడా ఉంది. ఒక మనిషి చనిపోయిన తర్వాత నలుగురు మనుషులు అవసరమవుతారు. ఇక్కడ కమల్కి కూడా ఒక ముగ్గురు మనుషులు అవసరమయ్యారు. దాంతో తనకి బాగా క్లోజ్ అయిన ఫ్రెండ్స్తో తన ప్లాన్ గురించి చెప్పాడు. అరే, మనం ఎటువంటి క్రైమ్ చేయట్లేదు, ఎవరిని హత్య చేయట్లేదు, ఇది ప్లాను. మనం ఒక బొమ్మకి అంత్యక్రియలు, దాన సంస్కారాలు నిర్వహించామంటే ఇన్సూరెన్స్ డబ్బులు యాభై లక్షల రూపాయలు మనకు వస్తాయి. దీంట్లో మీకు కొంత భాగం ఇస్తానని ఫ్రెండ్స్ చెప్తే ఫ్రెండ్స్ కూడా సర్లే, మనం ఎటువంటి క్రైమ్ చేయట్లేదు, ఎవరిని హత్య చేయట్లేదు, ఒక బొమ్మకి దాన సంస్కారాలు అవి చేయిస్తున్నాం కదా, ఇది పెద్ద క్రైమ్ కాదని ఫ్రెండ్షిప్ కొద్దీ ముగ్గురు ఒప్పుకున్నారు. దాంతో ఈ నలుగురు కలిసి షోరూమ్కి వెళ్ళి మూడు బొమ్మలు డిఫరెంట్ డిఫరెంట్ సైజుల్లో కొన్నారు. ఒక అఖిలేష్ హైటు, ఎత్తు అదంతా చూసుకున్న ఒక బొమ్మకి చుట్టూ బట్టలు అవి కట్టేసి నలుగురు కలిసి మొన్న ఈ శ్మశాన వాటిక దగ్గరికి తీసుకొచ్చారు. తీసుకొచ్చారు, కట్టెలు కొన్నారు, దానికి రిసిప్ట్ తీసుకున్నారు, నెయ్యి కొన్నారు, పూజా సామాగ్రి వీటి అన్నీ కొన్నారు, దానికి సంబంధించిన రిసిప్ట్ అవన్నీ తీసుకున్నారు. ఆ రిసిప్ట్ అఖిలేష్ పేరు మీదే తీసుకున్నారు. మరి శ్మశాన వాటికలో అంత్యక్రియలు నిర్వహించాలంటే మరి ఎవరు చనిపోయారు ఏంటన్నది పేరు కూడా రిజిస్టర్లో నమోదు చేయాలి. రిజిస్టర్లో అఖిలేష్ అన్న పేరుని నమోదు చేశారు. అంతా బాగానే ఉంది. ఇక దాన సంస్కారాలు ఇవన్నీ నిర్వహించుదాం. చితికి నిప్పంటించే టైంలో ఈ శ్మశాన వాటిక కాటి కాపరికి ఎందుకో పాడని మొయ్యాలి, పాడని ఎవరన్నా మొయ్యొచ్చు, పుణ్యం వస్తుందని పాడ దగ్గరికి వెళ్ళి పాడని మోశాడు. కానీ ఆ పాడే చాలా తేలిగ్గా రెండు మూడు కిలోల బరువు ఉండడంతో అనుమానం వచ్చింది. దాంతో అప్పుడే మరి దేవుడు అనుగ్రహించాడో దేవుడి దయో ఏమో తెలియదు కానీ బలంగా గాలి వీచి ఆ బొమ్మ పైన కాళ్ళ దగ్గర ఉన్న గుడ్డ తొలగిపోవడం, అది ఈ కాటికాపరి చూసే అనుమానంతో మొత్తం బట్టది తీసి చూస్తే చితిపైన ఉన్నది మనిషి డెడ్ బాడీ కాదు, ఒక షోరూమ్ బొమ్మ, ప్లాస్టిక్ బొమ్మ అని తెలుసుకునేసరికి వీళ్ళ బండారం మొత్తం బయటపడింది.
పోలీసులు ఈ ఇద్దరిని మరో నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. కాకపోతే ఇక్కడ విచిత్రం ఏంటంటే క్రైమ్ అన్నది ఈ కేసులో జరగలేదు. ఎవ్వరూ హత్యకు గురి కాబడలేదు, ఎవ్వరిని హత్య చేయలేదు. ఇక్కడ ఇన్సూరెన్స్ కంపెనీని కూడా ఒక విధంగా మోసం చేయలేదు. ఎందుకంటే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఇంకా క్లెయిమ్ యాభై లక్షల రూపాయల ఇన్సూరెన్స్ పాలసీ ఇవ్వలేదు, వీడు తీసుకోలేదు. కానీ ఈ ప్రాసెస్ జరుగుతున్న టైంలోనే పోలీసులకు పట్టుబడ్డారు. కాబట్టి విచిత్రంగా ఈ కేసులో క్రైమ్ అన్నది, హత్య అన్నది జరగలేదు. కానీ జనరల్గా ఇన్సూరెన్స్ డబ్బులు దుబ్బేయడానికి, కాజేయడానికి ఎంతోమంది కన్న తల్లిని, తండ్రిని, అన్నదమ్ముల్ని, అక్కచెల్లెల్ని, బంధువుల్ని, తెలిసిన వారిని, అభంశుభం తెలియని వారిని ఎంతోమందిని హత్య చేసి ఇన్సూరెన్స్ డబ్బు ఇన్సూరెన్స్ డబ్బులు కొట్టారని ఇంతకుముందు అనేక సంఘటనలు జరిగాయి. కానీ ఇక్కడ కమల్ బహుశా ఒక మంచి దొంగ లాంటివాడు అనుకోవచ్చు మనం. అందుకనే ఇక్కడ అఖిలేష్ని హత్య చేయలేదు. ఒక బొమ్మకి దాన సంస్కారాలు జరిపించడానికి ఒక విచిత్రమైన ప్లాన్ వేశాడు. కానీ పోలీసులు దొరికిపోయాడు. మరొక విచిత్రం ఏంటంటే ఇదంతా అసలైన అఖిలేష్ ఎవడైతే బీహార్లో ఉన్నాడో అతడికి ఈ సంగతి ఏమీ తెలియదు. ఆ తర్వాత పోలీసుల ద్వారా ఇదంతా తెలుసుకున్న బీహార్లో ఉన్న అసలైన అఖిలేష్ ఆశ్చర్యపోయాడు. నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితిలో ఉండిపోయి ఆ తర్వాత తేరుకున్నాడు. సరే, పోలీసులు కేసు అది నమోదు చేశారు. ఎందుకంటే మోసం చేశారు కాబట్టి ఈ నలుగురి మీద, ముఖ్యంగా కమల్ మీద కేసు అది నమోదు చేశారు. కానీ ఎక్కువ కాలం జైల్లో ఉండడు, బయటకు వచ్చేస్తాడు. పెద్దగా శిక్ష పడే దాఖలాలు కానీ అవకాశాలు కానీ ఈ క్రైమ్ కేసులు లేవు. కానీ నేను చెప్పినట్టు ఇంతకుముందు ఈ ఇన్సూరెన్స్ డబ్బులు కొట్టేయడానికి ఎంతోమంది ఎంతోమంది బంధువుల్ని హత్యలు చేసిన ఉదంతాలు ఉన్నాయి. మరి ఈ కథ విన్న తర్వాత మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ keep watching Crime Watch with Harshavardhan.